చూస్తే నరాలు లాగేస్తున్నాయి అన్నాడు వాడు. ఏ యాంగిల్లో నరాలు లాగేస్తున్నారా దీన్ని చూస్తే నీకు? ఖచ్చితంగా కేసు ఇచ్చి ఎనిమిది సంవత్సరాలు లోపలే ఇస్తాను.
అదే ఇద్దరికి వేయండి.
కొడతా, నువ్వు నాకు సలహా ఇవ్వద్దు.
దీన్ని ఎందుకు చేసుకున్నావు?
మా అమ్మకు నచ్చింది కాబట్టి.
మరి దీన్ని ఎందుకు చేసుకున్నావు?
ఇది నాకు నచ్చింది కాబట్టి. నాకు నచ్చింది.
ఒరే నాకు కొలు కనిపించట్లేదు. ఇది పగల రాత్రా? ఇది పక్కా రాత్రే. ఏ పగల, ఇది పక్కా రాత్రే. సార్ సార్ ఇది పగల రాత్రా సార్? ఏమో సార్ నాకు తెలియదు, ఇది మా ఊరు కాదు.
ఇందాక ఈ ఏరియాలో నాకంటే అందగాడు ఎవడరా అంటే ఈ ఎదవా నువ్వన్నాడు. నువ్వు చెప్పు, నువ్వు అందగాడివా నేను అందగాడినే?
అరే ఎదవా నువ్వే.
ఎదవా అన్నాడు, నన్ను అందగాడన్నట్ట ఎదవన్నట్ట?
ఒక్కసారి అలాగే చేపెట్టండి. ఈ రోజు ఏం వారం?
గురువారం.
మీ జాతకం ప్రకారం ఇంకో వారం రోజుల్లో మళ్ళీ గురువారం వస్తుంది, మళ్ళీ గురువారం వస్తుంది.
ఏమొస్తుంది?
బాయ్ పోతానమే. బాయ్.
డబ్బులు రాక?
డబ్బులు ఎక్కడియే?
ఇంతమంది స్కిట్ కోసం ఇచ్చినా కదా నీకు?
ఇచ్చిన ఇస్తే రానే వాళ్ళ ఆడబిడ్డలకు ఇచ్చినాయి.
ఆ స్కిట్ కోసమే కదా వీడియో కూడా తీసినాం కదా మనం.
దాని చేతులు బాగా వరకు మనం పోదాం రా. లైక్ తీసుకో.
Sir, in my home, I am only speak English. Oh. But my husband is very poor in English, dirty fellow. So my kid is very poor.
Uh, this is the last warning. Hmm?
Yes.
Uh, there will not be any more warning for you.
Yes, sir.
You and your child.
Yes, sir.
Uh, if she repeats once more like this, she will be uh, given T C and terminated from the school.
Wow.